హాయ్ అండి, welcome back to our channel. So పిల్లలు వెళ్ళిన తర్వాత కిచెన్ అయితే మెస్సీ మెస్సీగా అయిపోయింది. ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ చేసుకోవాలి, సెట్ చేసుకొని. సో ఇక్కడ చూస్తున్నారా మొత్తం, అలాగే గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఇంకా గ్యాస్ స్టవ్ కూడా ఇలాగే ఉందన్నమాట. ఊరు నుంచి వచ్చిన తర్వాత నేనైతే అస్సలు క్లీన్ చేయలేదు. ఇంకా మొత్తం ఇలా అయిపోయింది. గ్యాస్ స్టవ్ని కూడా క్లీన్ చేయాలి. అలాగే షింక్లో డిషెస్ కూడా పడి ఉన్నాయి, అవి కూడా వాష్ చేసుకోవాలి స్లోగా. ఇంకా సో పిల్లలు వెళ్ళిన తర్వాత ఒక వన్ అవర్ అలా రెస్ట్ తీసుకొని నేను ఆ తర్వాత నా పని అయితే మొదలు పెడతానండి. సో ఇవి చూడండి, క్లీన్ చేయకపోతే మొత్తం ఇలా దీనికి ఇంకా స్టిక్ అయిపోతాయి అన్నమాట ఇవి. సో చూడండి, ఇక్కడ టీ అయితే బాయిల్ అయిపోయింది. ఇంకా వీటిని అండ్ జస్ట్ ఇప్పుడే మొత్తం ఇల్లు మొత్తం ఊడ్చేసాను అనమాట. ఊడ్చేసి ఆ తర్వాత ఇంకా నాకు మార్నింగే ఇంట్లో ఊడవడానికి అస్సలు టైం అనేది సరిపోదండి. అలాగే ఇంకా పిల్లలు కూడా పడుకొని ఉంటారు కాబట్టి నేనైతే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే క్లీన్ చేస్తాను. సో ఇక్కడ టీ చూడండి, బాయిల్డ్ అయ్యి ఇక్కడ కింద వరకు కూడా వచ్చేసింది. సో ఏం చేస్తామంటే నేను ఎప్పుడు ప్లేట్స్ అయితే పెట్టేదాన్ని, దీని కింద ప్లేట్స్ పెట్టేసామనుకోండి గ్యాస్ స్టవ్ కింద టీ కానీ ఏమైనా బాయిల్ అయినా కానీ అందులో పడిపోతుంది. బట్ ఇంకా పెట్టలేదు, మర్చిపోయాను, అందుకనే మొత్తం అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి పైప్ అయితే లీక్ అవుతుంది గ్యాస్ స్టవ్ ఇలా ఇలా జరపడం వల్ల. సో ఎప్పుడు క్లీన్ చేసుకున్నా కానీ ఇక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేస్తూ ఉంటాను, దానివల్ల గ్యాస్ స్టవ్ కూడా అది పైప్ కూడా లీక్ అయిపోతుంది అనమాట. సో గ్యాస్ స్టవ్ క్లీన్ చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. సో ముందుగా ఇక్కడ మొత్తం డస్ట్ ఉంటుంది కదా, సో ఒక డ్రై క్లాత్ తీసుకొని ముందుగా మొత్తం క్లీన్ చేసుకోవాలి ఇలా. అండ్ నా ఛానల్లో నేను ఆల్రెడీ ఒక టూ వీడియోస్ ఏమో అప్లోడ్ చేసి పెట్టానండి. సో గ్యాస్ స్టవ్ క్లీనింగ్ ఎలా చేసుకోవాలి, kitchencleaning ఎలా చేసుకోవాలి అని మీరు ఒకసారి కావాలంటే వెళ్ళి మొత్తం చూసేయచ్చు, ఓకేనా. సో ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ముందు ముందు వస్తూ ఉంటాయండి. ఏమంటే కొద్దిగా నాకు టైం సరిపోక అలా కొద్దిగా అప్పుడప్పుడు నాకు మూడ్ అనేది బాగుండదన్నమాట. ఇంకా పాస్ట్ అవి మొత్తం ఇంకా ఏమేమో గుర్తుకొస్తూ ఉంటాయి కాబట్టి ఇంకా డిసప్పాయింట్ అయిపోయేది లేదా డిప్రెషన్లో వెళ్ళిపోయి అలా ఉంటుందన్నమాట నా పరిస్థితి. అందుకని ఇంకా వీడియోస్ కూడా సరిగ్గా అప్లోడ్ చేయటం లేదు, ఓకే అండి. బట్ ఇప్పటి నుంచి అయితే మంచి మంచి వీడియోస్, రెసిపీస్ అండ్ వ్లాగ్స్ కూడా, అలాగే స్టిచ్చింగ్ కూడా నేను నేర్చుకుంటున్నాను, అది కూడా ఇంట్లోనే, ఓకేనా. నేనైతే ఎక్కడ బయట వెళ్ళటం లేదు స్టిచ్చింగ్ కోసం, టైలరింగ్ నేర్చుకోవడానికి ఇంట్లోనే.
యూట్యూబ్లో చూసి స్టిచ్ చేస్తూ ఉంటాను అనమాట. సో చూసారు కదా, నేనైతే ఒక రెండు డ్రెస్సులు అయితే స్టిచ్ చేసుకున్నాను. చూసే ఉంటారు నా రెగ్యులర్ వ్యూవర్స్ అయితే. ఇంకా అలాగే స్టిచ్ చేస్తూ ఉంటాను అనమాట. అలాగే కుడుతూ కుడుతూ ఉంటే అలవాటు అయిపోతుంది. ఏ పని అయినా కానీ అప్పుడే వెంటనే వచ్చేయదు కదా. సో ఇలా మొత్తం ముందుగా క్లీన్ చేసుకోవాలి. సో నాదైతే ఆల్ ఇన్ వన్ ఛానల్ అండి, ఓన్లీ రెసిపీ మాత్రమే కాదు. సో ఇలా క్లీన్ చేసేటప్పుడు ముందుగా కింద పెట్టుకున్న సిలిండర్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఓకే అండి, సో మొబైల్ అయితే ట్రైపాడ్కి పెట్టేశాను. ఇంకా క్లీనింగ్ చేసేద్దాం. సో స్టవ్ మీద ముందుగా నార్మల్ వాటరే అనమాట. ఎక్కువగా గ్రీజీగా ఎక్కువగా ఉందనుకోండి, ఆయిల్ పడి అది మొత్తము, కొద్దిగా హాట్ వాటర్ అనేది వేసుకోండి, ఓకేనా. హాట్ అంటే మరీ కాలిపోయే అంత లేదు, కొద్దిగా నార్మల్గా హాట్ వాటర్, ఓకేనా. మీరు టచ్ చేసేయగలిగేలా ఉండాలన్నమాట. సో అది వేసుకొని అది అలా వేసుకున్నారనుకోండి మొత్తం క్లీన్ అయిపోతుంది. సో ఆయిల్ మొత్తం లూజ్ అయిపోతుంది అనమాట, ఫ్రీగా అయిపోతుంది క్లీన్ చేసుకోవడానికి. సో ఇలా మొత్తం వాటర్ వేసుకున్న తర్వాత ఇక్కడ కనిపిస్తుందా వైట్ వైట్ మొత్తం ప్యాచెస్. సో ఇలా మొత్తం ఫ్రీ అయిపోతుంది. వాష్ చేసుకోవడానికి, క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అండ్ నేను ఎప్పుడు క్లీన్ చేసే దాంతోనే క్లీన్ చేస్తున్నాను. రూబీ పౌడర్ అండి, డిష్ వాష్ యూస్ చేసాను కదా. మీ దగ్గర విమ్ లిక్విడ్ ఉన్నా కానీ యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే ఎప్పుడు ఇంకా ఇదే రూబీ పౌడర్తోనే క్లీన్ చేస్తానన్నమాట. అండ్ టైల్స్ కూడా చాలా క్లీన్గా అయిపోతాయండి అసలుకి. సో మీకు టైల్స్ క్లీనింగ్ కావాలనుకుంటే మన ఛానల్లో నేను వీడియో అప్లోడ్ చేశాను ఈనో వేసి, ఓకేనా. చాలా చాలా అస్సలు కొత్త వాటిలాగా ఇప్పుడే వేసారేమో టైల్స్ అన్నట్టు ఉంటాయండి. ఒకసారి డెఫినెట్గా ఆ టిప్ అయితే యూస్ చేసి మీరు క్లీన్ చేయండి. నిజంటే చాలా హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ అయితే దొరుకుతుంది, ఓకేనా, కిచెన్ క్లీనింగ్లో. సో ఇలా కొద్దిగా రబ్ చేసుకుంటూ ఉండాలి. మరీ గట్టిగా రబ్ చేసామనుకోండి మొత్తం షైనింగ్ మొత్తం పోతుంది, గ్లాస్ షైనింగ్ మొత్తం పోతుంది. సో కొద్దిగా ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ రబ్ చేయండి. అండ్ గ్లాస్ స్టవ్స్ అంటారు కానీ చాలా భయం ఉంటుందండి. అన్ని వీడియోస్లో నేనైతే చూస్తుంటాను, బ్రేక్ అయిపోతూ ఉంటాయన్నమాట అవి. సో మనం కుక్ చేసిన వెంటనే గ్యాస్ స్టవ్ ఈ గ్లాస్ మొత్తం చాలా వేడిగా ఉంటుంది కదా, అప్పుడు దీని మీద చల్ల వాటర్ పడితే బ్రేక్ అయిపోతుందంట. అందుకని జాగ్రత్తగా అండ్ క్లీన్ చేసుకోవాలంటే మీరు కుక్ చేసిన తర్వాత గ్యాస్ స్టవ్ మొత్తం చల్లగైన తర్వాత రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత క్లీన్ చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడే దాని మీద వాటర్ వేసారనుకోండి ఇంకా అంతే.
ఇలా మొత్తం రబ్ చేసుకోవాలి. ఓకే అండి, మొత్తం ఇలా పైన క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా సైడ్స్కి కూడా క్లీన్ చేసుకోవాలి ఇలాగే. సో చెప్పాను కదా, గ్యాస్ స్టవ్ క్లీన్ చేసేటప్పుడు కింద ఉన్న సిలిండర్ అయితే ఆఫ్ చేసుకోండి డెఫినెట్గా. ఓకే అండి, సో ఇక్కడ ఒక బకెట్లో వాటర్ అయితే తీసుకున్నాను. ఇంకా ఒక వేస్ట్ క్లాత్ అంటే క్లీన్ ఉన్న క్లాతే తీసుకోవాలి. దీన్ని వాటర్లో డిప్ చేసి కొద్దిగా పిండుకొని ఆ తర్వాత క్లీన్ చేసుకుందాం. వాటర్ వేస్తే మొత్తం ఇంకా వాటర్గా అయిపోతుంది, క్లీన్ చేయడం కష్టం కాబట్టి ఇలా సింపుల్గా చేసేయాలి. ఇంకా దీని పని అయితే అయిపోయింది కదా. సో నేను వాటర్ తీసుకొచ్చే లోపల మొత్తం ఎండిపోయిందండి సోపు. ఒక్కసారి లాస్ట్లో ఇంకా రబ్ చేసేసి క్లీన్ చేద్దాం. సో ఇలా మొత్తం క్లీన్ చేస్తూ మళ్ళీ వాటర్లో డిప్ చేస్తూ క్లీన్ చేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. అండ్ ఎక్కువ టైం కూడా పట్టదు ఇలా చేస్తే. సో ఇలా క్లాత్కి సోప్ ఎక్కువ అయిపోయింది అనుకోండి, వాటర్లో డిప్ చేసుకోవాలి, డిప్ చేసుకుంటూ క్లీన్ చేసుకోవాలి. అంతే, ఈజీగా మన గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ అయిపోతుంది. సో చూసారు కదా ఎంత క్లీన్ అయ్యిందో. సో ఇలానే మొత్తం క్లీన్ చేసుకోవాలి ఇంకా. అండ్ సేమ్ ప్రాసెస్లో టైల్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. బట్ ఎక్కువ ఆయిలీగా ఉన్నాయనుకోండి, సో నేను వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి ఆ వీడియో చూసి టైల్స్ ఎక్కువ ఆయిలీగా ఉంటే ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేయండి, ఓకేనా. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందండి. ఎంతన్నా ఆయిలీగా ఉండని ఇలాగే జస్ట్ క్లీన్ ఇలా తుడిస్తేనే క్లీన్ అయిపోతుంది. ఇంకా లాస్ట్లో తడి బట్టతో క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ఇదైతే డ్రై క్లాత్ అండి, ఓకేనా. సో డ్రై క్లాత్ తీసుకొని క్లీన్గా తుడిచేసామనుకోండి ఇంకా అయిపోయి అయిపోతుంది, ఇంకా మొత్తం క్లీన్ అయిపోతుంది. సో ఇలా ఓకే అండి, మరి చూసేసారు కదా. ఇంకా దీని బర్నర్స్ అవి కూడా అలాగే, సారీ బర్నర్స్ అయితే నేను క్లీన్ చేయడం లేదు ప్రజెంట్ అయితే. ఇంకా దీని స్టాండ్ ప్లేట్ ఉంటుంది కదా, అది కూడా ఇంకా సేమ్ ఇలాగే క్లీన్ చేసేస్తాను. ఎందుకంటే ఎక్కువ ఆయిలీగా అయితే లేవు అవి, ఎప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను, ఓకేనా. సో వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా ముందు ముందు వచ్చే మంచి మంచి వీడియోస్ అండ్ వ్లాగ్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు ముందుగా వస్తుంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.